ఈరోజు గొ- గొప్ప త్యాగశీలి, స్వాతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి. ఈ సందర్భంగా మన స్వామి వివేకానంద సేవాశ్రమంలో ఈ యొక్క జయంతి ఉత్సవాలను మనం ఘనంగా జరుపుకుంటున్నాం. ఆ మహానుభావుని మీరు స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎందువలన ఆయన స్వాతంత్ర పోరాటంలో అలుపెరగని పోరాటం చేశాడు. ఆజాద్ హింద్ ఫౌజ్ అనే సైన్యాన్ని ఏర్పాటు చేసి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఆయన ఒక సైన్యాన్ని నడిపి స్వాతంత్ర సమర యోధుల్లో అగ్రగామి నిలిచినటువంటి మహానుభావుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. మీరందరూ చిన్నతనం నుంచి బాగా ధైర్య సాహసాలు కూడా అలవాటు చేసుకుని మీరు కూడా దేశం కోసం మీరు కూడా పోరాటం చేయాలి. బానిస యొక్క సంఖ్యల నుండి ఆయన ఆ, విముక్తి చేసిన మహానుభావుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి మన భారతీయుల కోసం స్వేచ్ఛావాయువులు ప్రసాదించినటువంటి మహానుభావుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. మీ విద్యతో పాటు ఆ మహానుభావుని చరిత్ర చదువుకొని మీరు కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని విద్యాభ్యాసం చేయాలి. రెడీ. అందరూ దండం పెట్టి వరుసగా కూర్చోండి. దండం పెట్టి అటు కూర్చోండి.